హాయ్ అండి, welcome to andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చింతకాయ నిల్వపచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ చింతకాయ నిల్వ పచ్చడిని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతేకాదండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. నిల్వ ఉండే కొద్దీ పచ్చడి టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ సింపుల్ అండ్ ఈజీ చింతకాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 300 గ్రాముల చింతకాయలను తీసుకున్నానండి. చింతకాయలు ఇలా లావుగా ఉండాలి, గింజ పట్టి ఉండాలి. ఈ చింతకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. వీటిని నైఫ్తో ఇలా తొడిమలను కట్ చేసి ఈ నీళ్ళు తీసుకోవాలి. ఈ విధంగా చింతకాయలన్నిటికీ తొడిమలు తీసుకుని ఈ నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు చింతకాయల్ని రోట్లో వేసి దంచుకోవాలి. చింతకాయల్ని దంచుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకుంటే దంచినప్పుడు చింతకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇలా చింతకాయలు వేసుకుంటూ ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలండి. ఇలా కచ్చపచ్చ దంచుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చింతకాయల్ని మరీ మెత్తగా దంచకూడదండి. మెత్తగా దంచితే గింజలు చితికిపోయి చేదొచ్చేస్తుంది. చూడండి, చింతకాయల్ని ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయల్లో ఉన్న గింజల్ని ఈ నీళ్ళని పక్కకు తీసేసుకోవాలి. చింతకాయల్ని మిక్సింగ్ జార్లో వేసి గ్రైండ్ చేయడం అవ్వదండి. ఎందుకంటే మిక్సింగ్ జార్లో వేస్తే చింతకాయల్లో ఉన్న గింజలు నలిగిపోయి చేదొచ్చేస్తుందండి. అందుకే రోట్లో వేసుకుని నెమ్మదిగా దంచుకోవాలి. అప్పుడు గింజలు నలగకుండా చింతకాయ గుజ్జుని సెపరేట్ చేయడం వీలవుతుంది. చూడండి, గింజల్ని ఈ నెలని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఈ నెలు గింజలు సెపరేట్ చేసుకున్న గుజ్జుని రోట్లో వేసేసుకోవాలి. 2 వెల్లుల్లిపాయల్ని ఒలుచుకొని రోట్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని చింతకాయ గుజ్జుని కచ్చాపచ్చా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు చింతకాయ గుజ్జు నలిగిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. చింతకాయల్ని మరీ మెత్తగా దంచకూడదండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే పచ్చడి రుచి బాగుంటుంది. మనం 300 గ్రాముల చింతకాయలను దంచాం కదా, మనం దంచి గింజలు తీసేసినప్పుడు సగానికి వచ్చేస్తుందండి, అంటే 150 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు దంచిన గుజ్జుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. అదే కిలో చింతకాయలైతే 100 గ్రాముల కారం పడుతుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆవపిండి, పావు టీ స్పూన్ మెంతిపిండి, 1 టీ గ్లాస్ ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడిలోకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం దంచినప్పుడు ఉప్పు వేసేసాం కదా, అందుకే ఇప్పుడు ఉప్పు వేయలేదు. అదే కిలో చింతకాయలకైతే ఉప్పు 100 గ్రాములు వేసుకోవాలండి. కారం 100 గ్రాములు వేసుకోవాలి. 6 నుండి 7 వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ సైజుని బట్టి వేసుకోవాలండి. కిలోకైతే అవి కొలతలు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు డబ్బాలోకి కానీ ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ ఇలా తీసేసుకోవాలి. ఈ పచ్చడి నిల్వ ఉండే కొద్దీ చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే సీజన్లో దొరికినప్పుడే ఎక్కువ క్వాంటిటీలో పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత మూత తీసుకుని పచ్చడిని బాగా కలుపుకోవాలి. 3 రోజులకి పచ్చడి బాగా ఊరి మనకి ఉప్పు సరిపోయిందో లేదో తెలుస్తుందండి. 3 రోజుల తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉప్పు తక్కువగా ఉందండి. ఇప్పుడు కొంచెం ఉప్పుని కలుపుకోవాలి. మీరు మొదటిసారిగా chinthakayapachadi చేసినట్లయితే ముందుగా పావు కిలో చింతకాయలతో ట్రై చేయండి. మీకు బాగా కుదిరితే అప్పుడు 1 కిలో చింతకాయలతో చేసుకోవచ్చు. చూడండి, పచ్చడిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పచ్చడిలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత పచ్చడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, chinthakayapachadi రెడీ అయిపోయింది. చూడండి, chinthakayapachadi ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో కదా. chinthakayapachadi చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలోకి కొద్దిగా చింతకాయ పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. ఈ chinthakayapachadi పప్పులోకి చాలా బాగుంటుందండి.
టేస్ట్ చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా బాగుందండి. అసలు టేస్ట్ని వర్ణించలేనండి, చాలా అంటే చాలా బాగుంది.
నేను చేసిన ఈ chinthakayapachadi మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.